ఏలూరు నగరంలో ఏలూరు జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల వాగ్దాన్ను Eluru MLA Badeti Radhakrishnaiah, Denduluru MLA Chintamaneni Prabhakar, mayor Nurjahan పెదబాబులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యేలు చింతమనేని, బడేటి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్టీఓ కృష్ణారావు మాట్లాడుతూ ప్రయాణికులు హెల్మెట్ ధరించాలని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదని, డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ చేయకుండా ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యేలు చింతమనేని ప్రభాకర్, బడేటి చంటి విలేకరులతో మాట్లాడుతూ రహదారి భద్రతా వారోత్సవాలు ప్రజా సంరక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయని, ప్రయాణికులు హెల్మెట్ ధరించి cell phone driving, drunk and drive చేయకుండా ప్రమాదాలను నివారించాలని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అనంతరం ఏలూరు నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ రహదారి ప్రమాదాల వల్ల ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయని, అటువంటివి జరగకుండా సేఫ్ డ్రైవింగ్ చేసి ప్రతి ఒక్కరూ ఇంటికి చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో RDO Krishnarao, MVIB Sekhar, G Prasadarao, assistant motor vehicle inspector Jagadish Babu, G Swamy, N Narendrababu, Nehru, Kalyan, Pragna, AO Anandarao, Baddu మరియు ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరగకుండా జాగ్రత్త పడటం మంచిది. జీవితం చాలా చిన్నది, దానిని మరింత చిన్నదిగా చేయకండి. అప్రమత్తంగా ఉండండి. అది అనేక ప్రమాదాలకు దారిలోన అడ్డంకులు తొలగిపోగలవని గ్రహించండి. ఒక నిమిషం వృధా అయినా పర్వాలేదు, కానీ ఒక నిమిషం భయభక్తులతో వాహనాన్ని నడపండి. హారన్ ప్రశ్న కాదు. జీవితానికి భద్రతకి సంబంధం ఉన్న పోలీస్ స్టేషన్ల వద్ద జరుగుతాయి. వాటి వల్ల ఎన్నో కుటుంబాలు బజారు పాలవుతాయి. కాబట్టి అజాగ్రత్తకు తావివ్వకండి. అప్రమత్తంగా వాహనాలు నడపండి. రహదారి భద్రత క్రమశిక్షణ. వాహనం నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడరాదు. హెల్మెట్ ధరించండి.
ఏలూరు జిల్లాలో సెంట్రల్ గవర్నమెంట్ వారి ఆర్డర్ల ప్రకారం మరియు స్టేట్ గవర్నమెంట్ వారి ఉత్తర్వుల ప్రకారం, అట్లాగే మన ఆర్టీఏ చైర్మన్ జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు రహదారి భద్రత, జాతీయ రహదారి భద్రత మాసోత్సవంలో భాగంగా వాగ్దాన్ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో మన ఏలూరు ఎమ్మెల్యే గారు, అలాగే ఏలూరు మున్సిపల్ చైర్మన్ గారు అట్లాగే పాల్గొంటున్నారు. అట్లాగే మన దెందులూరు ఎమ్మెల్యే గారు కూడా పాల్గొంటున్నారు.
ఈ రహదారి భద్రతా వారోత్సవాలు ఎందుకు ప్రచార కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, ముఖ్యంగా ఈ రహదారి ప్రమాదాలు ఎక్కువ మానవ తప్పిదాల వలన ఎక్కువ జరుగుతున్నాయి. దానికి మానవ తప్పిదాలు అనేది ప్రచారం చేసి కానీ మనం మానవ తప్పిదాలు అనేది మన చేతిలో నివారించుకోవచ్చు. కాబట్టి అందులో భాగంగా ఈ ప్రచారం భద్రతా వారోత్సవ మాసోత్సవాలను చేయడం జరుగుతుంది.
వారి ఆధ్వర్యంలో ఈ రోజున రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా మరి ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి కూడా మరి పాత బస్ స్టాండ్ వరకు కూడా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే ఈ ప్రమాదాలని నివారించేందుకు మరి అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఏదైతే ప్రమాదాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా నివారించేందుకు అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ట్రాఫిక్ రూల్స్ని పాటించి మరి వేగంగా నడపకుండా ప్రయాణాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానివ్వండి, అలాగే హెల్మెట్ ధరించడం పోవడం వల్ల అనేక ప్రమాదాలు జరగడం, మరి ఆ ప్రమాదాల్లో ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఒక కుటుంబంలో ఒక పెద్ద మరణిస్తే ఆ కుటుంబం అంతా కూడా రోడ్డున పడుతుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు పాటించి అందరూ కూడా మరి యొక్క సేఫ్ డ్రైవింగ్ని మరి అందరూ కూడా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా మరి ఏలూరులో మరి స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది ఆర్టీఏ ఆధ్వర్యంలో. ఎందుకనంటే ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, దాని మీద ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి మరి ఈ నెలల పాటు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. ఎందుకంటే చాలామంది అజాగ్రత్తగా నడపడం వల్ల ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అందరూ కూడా చూస్తున్నాం. జరిగిన తర్వాత మనం ఏం చేసేలేదు, జరగకముందే మనం ఏ ప్రికాషన్స్ తీసుకోవాలనేది ప్రజలందరికీ తెలియజెప్పడానికి అందరూ కూడా ఇది ఉన్నాయి. ఏదైతే మరి వాళ్ళందరూ కూడా ఆర్టీఏ వాళ్ళు అనేక ప్రికాషన్స్ జాతీయ రహదారుల మీద మనకి ఇస్తున్నారు. రోడ్డు కరువులు తిరిగే దగ్గర కానీ, ఎక్కడైతే ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదనే దగ్గర కానీ అవన్నీ కూడా ఆ ప్రికాషన్స్ అన్నీ కూడా అందరూ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ లేకోకుండా డ్రైవ్ చేస్తే, లాంగ్ డ్రైవ్ చేస్తే ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఎంతమంది మరి తలకి గాయాలు తగిలి ఎంతమంది చనిపోతున్నారని మనం అందరం కూడా చూస్తున్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఏ విధంగా అయితే ఇబ్బందులు జరుగుతున్నాయి, ఏ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు దెబ్బ తగిలినప్పుడు కోమాలోకి వెళ్ళిపోయి ఆ మందు తాగడం వల్ల అతను ఆపస్మారక దిశలోకి వెళ్ళి చనిపోయిన ప్రమాదాలు కూడా అనేకమైన చూసాం. అలాగే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున బ్యాటరీ వెహికల్స్, మామూలు వెహికల్స్ వచ్చేసినాయి. లైసెన్స్ లేకుండా పిల్లల్ని మైనార్టీ తీరకుండా కూడా రోడ్డు మీద వెహికల్ ఇచ్చి పంపిస్తున్నారు. దానివల్ల మనం జాగ్రత్తగానే నడపచ్చు, అవతలోడు వచ్చి మన మీదకి జరిగినాడు కూడా ప్రమాదం మన పిల్లలకే జరుగుతుందనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఈ రోజున పిల్లలు బైక్ల మీద వెళ్తూ మరి సెల్ ఫోన్లు చెవిలో పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారు. అట్లాగే కారు డ్రైవ్ చేసినప్పుడు సెల్ ఫోన్లు, అట్లాగే రకరకాల విన్యాసాలు చేస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్, మందు తాగుతూ మరి కారు నడిపేటువంటి పరిస్థితి, డ్రింక్ చేసి బైక్ నడిపినటువంటి పరిస్థితి. మనం ఎంతోమంది చదువుకునేటువంటి స్టూడెంట్లు మరి డ్రింక్ చేసి మరి డ్రైవ్ చేసి మరి చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా అరికట్టాలని చెప్పేసి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలోనే భాగంగా చర్యలో భాగంగా మరి ఈ రోజున రవాణా శాఖ వారు ఈ వారోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా తప్పకుండా వాళ్ళ ప్రాణాలు అట్లాగే అంగవైకల్యం చెందకుండా వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ.
ఈరోజు జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా, మాసోత్సవాల్లో భాగంగా ఇది నెల రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ ప్రోగ్రామ్ని ముఖ్యంగా మద్యం సేవించి వాహనం నడపకుండా ఉండాలని, రెండోది హెల్మెట్ లేకుండా నడపకూడదని, సిగ్నల్స్ జంప్ చేయకూడదని, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని, పరిమితికి మించి ఓవర్లోడు రవాణా చేయరాదని, ఇలాంటి కార్యక్రమాల్ని ఒక నెల ఒక అవేర్నెస్ క్యాంప్ లాగా మరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు, ట్రాఫిక్ పోలీసు మరి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన పెంపొందించుకుని ట్రాఫిక్ రూల్స్ని పాటించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.